4:25 అవుతుంది ఫ్రెండ్స్, మస్తు ఆకలి అవుతుంది.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
అరిచి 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 గొంతు ఎండి పోయి మేము biryani తినడానికి పోతున్నాం 4 o'clockకి. హైలైట్ ఏంటంటే మాతో పాటు మా అల్లుడు కూడా biryani తిండికి వస్తుండు. అంటే యాక్చువల్గా షూట్ అయిపోయింది, ఇప్పుడే 4 అవుతుంది. అసలు రోడ్లన్నీ ఫుల్ ఖాళీ ఉన్నాయి. సో ఎక్కడ ఫుడ్ మంచిగా దొరుకుతుందా అని చెప్పేసి అనుకుంటే సెర్చ్ చేస్తే 4am biryani అని ఉంది.
ఈ బైక్ కూడా ఒక్కడు.
సో ఆ 4am biryani తినడానికి వెళ్తున్నాం. మస్తు ఆకలి అవుతుంది నాకు. వీరు నీకు? మా అల్లుడి పేరు విరాట్. చెప్పు వీరు.
నాకు కూడా ఆకలి అవుతుంది అక్క.
ఎంత ఆకలి అవుతుంది? కొంచెం ఆకలి అవుతుందా? ఇంత ఆకలి అవుతుందా?
ఇంత ఆకలి,
ఇంత ఆకలి అవుతుందా?
ఇంత ఇంత చూడు, నేను ఎంత పెట్టినా.
క్యూట్ స్వీట్. అరిచి నాకు గొంతు ఎండిపోయింది నేను యాంకరింగ్ చేస్తే. నీకు?
నాకు గొంతు ఎండిపోతుంది. మళ్ళా నీళ్ళు ఇలా నేను గట్టి అరుస్తా, నా గొంతు ఎండకపోతుంది. నన్ను నీళ్ళు తాగుతా మళ్ళా మళ్ళా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అచ్చా, నేను రోడ్డు బ్లాక్ చేసి మామయ్య.
అవే బ్లాక్ చేయలేదు. మాలాగానే 4 o'clockకి కూడా ఇంకెవరికైనా ఆకలి అవుతుందా లేకపోతే మాకే ఇట్లా ఆకలి అవుతుందా అనేది మీకు చూపిస్తాం. 4am biryani కానీ వచ్చినాము. యాక్చువల్లీ ఈ రోడ్ వెళ్ళడానికి ఇదంతా ఏంది బాగాలేదు. బట్ అక్కడ ఏంటంటే 3 o'clock నుంచి స్టార్ట్ అవుతుందంట. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా. ఇక్కడ 20 minutes పడుతుందంట. ఇక్కడ సరౌండింగ్ అన్నీ 4 AM ఉన్నాయి biryani పాయింట్స్. వేరే 20 minutes wait చేసేంత ఓపిక లేదు. అప్పుడే అయిపోయిందంట biryani. వేరే 4am biryani దగ్గరికి వెళ్ళి తిందామని చూస్తున్నాం. సో రెండు దగ్గరికి వచ్చినాం 4am biryani. అక్కడ కూడా అయిపోయిందంట. అక్కడ కూడా 10 to 15 minutes wait చేయమన్నారు. ఏమైంది వీరు, అక్కడ ఏం జరిగింది?
మొత్తం కంసాలే వాళ్ళు ఉన్నారు. మొత్తం అసలు దాన్ని
యాక్చువల్గా ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళు, సో స్మోక్ చేస్తా ఉండ్రు.
వాళ్ళని కొండ మీద తీసుకుపోయి తొక్కాలనిపిస్తుంది చూస్తుంటే.
అది మా వీర్ బాబుకి నచ్చలేదు, అది పాయింట్.
ఫస్ట్ దానికి ఏమో ఆడుకోత అమ్మాయిల పక్కన మెంటల్ గా కూర్చొని సిగరెట్లు తాగుతుండ్రు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంత.
So smoking is injurious to
health.
So finally biryani వచ్చింది.
అయ్యా,
ఎట్లుంది వీరు టేస్ట్?
బాగుంది.
biryani మొత్తానికి 5 o'clockకి తిన్నాం.
I love చేశాను.
సో కృష్ణకాంత్ పార్క్కి వచ్చినాం. నేను కృష్ణకాంత్ పార్క్ అంటే మాలుడి కృష్ణకాంత్ పార్క్ అది కుక్కల పార్క్ అంటుండు, కుక్కల పార్క్ అంటుండు.
సార్ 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 ఏంటి సార్ అది?
అమెరికాలో కూడా నెట్టుకున్నామా రెండు?
నో యూస్, వాడు విండు.
ఎక్కువ ఇప్పట్లాగా ఎక్కువ.
వద్దులే పోరా రే.
సో ఫైనల్లీ biryani తినేసి కృష్ణకాంత్ పార్క్లో వాక్ చేసి ఇంటికి వెళ్ళి ఆరామ్సే మంచి స్లీప్ వేస్తాం. ఏమంటావు వీరు? అప్పటి వరకు ఏం చేయాలి?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.